ఎందుకు వాయిస్ పోయింది, అన్నీ పోయినా, ఏమైందిరా?
మనసులో చాలా బాధలు ఉన్నాయి.
నువ్వు నిజంగానే పెళ్లి చేసుకుంటున్నావు అని తెలుసు. ఏంది పెళ్ళి ఏంటి చూపియా కొంచెం ఒకసారి. ఆ మెమోరీస్ అన్నీ చూసి ఏడ్చేది ఏడుస్తుంది Pandu.
చూసి మాట్లాడేసి ఇల్లు ఖాళీ చేస్తా.
మేము ఏం చేయాలి చెప్పు, మా వల్ల అవ్వట్లేదు.
సీరియస్గా ఇదైతే నాకు నిజంగా లిటరల్లీ చాలా ఏడుపు వస్తుంది. వాళ్ళిద్దరు నిజంగానే విడిపోయారు. నేను చెప్పలేకపోతున్నా, ఇదంతా స్క్రిప్ట్ అది ఇది అని మీరేమనుకోకండి. నిజంగానే వాళ్ళిద్దరికి బ్రేకప్ అయిపోయింది. ఒకప్పుడు అచ్చు Pandu, Sai Sana, మధ్యలో మౌనిక వదిన, క్రిష్ అన్న, మేమందరం ఎంత మంచిగా ఉంటుండే. కొలాప్స్.
ఎప్పుడు వచ్చినావే? అంత భ్రాంతియేనా? ఇలా అలాగుంటుంది ఫ్రెండ్షిప్లో. ఏడవద్దు. ఫైనల్గా నువ్వైతే నీకు ఎప్పుడు బోర్ కొట్టినా, నీకు ఎప్పుడు మనసు పట్టకుండా నువ్వు గుర్తు మూసుకొని చక్కగా శంషాబాద్ రావాలి, లేకపోతే మాకు ఫోన్ చేస్తాం, మేము ఇక్కడికి వస్తాం.
సో ఫైనల్గా అందరూ వెళ్ళిపోతారు. ఇప్పుడు మళ్ళీ నేను ఒంటరిదాన్ని.
क्या कर दियो? అవి కూడా తీసుకున్నావా? क्या कर तो तोड़ दो, तोड़ दो आज मैं तोड़ो, तोड़ के दिखा दो, तोड़ दे बोला तो सुनने नहीं आ रहा।
పడేస్తుందంట. నై. Hey guys, welcome back to our channel Gully Poris.
ఎందుకు వాయిస్ పోయింది, అన్నీ పోయినా, ఏమైందిరా?
మనసులో చాలా బాధలు ఉన్నాయి. బాధలు అందరికీ ఉంటాయి.
నేను నిన్న నిన్ను ఎంత మిస్ అయినా తెలుసా? నేను నిన్న నేను ఫుల్ ఏడ్చా.
నేను కూడా చాలా మిస్ అయినా మిమ్మల్ని.
నువ్వు నిజంగానే పెళ్లి చేసుకుంటున్నావు అని తెలుసు. ఏంది పెళ్ళి ఏంటి చూపియా కొంచెం ఒకసారి. ఎందుకురా సడన్గా ఇదంతా ఏంట్రా?
ఆ అబ్బాయిది ఈ హైదరాబాదే అంట, ఇక్కడే కుర్రోడే, వెళ్ళి ఒకసారి కలిసేసిరా అని చెప్పి పంపించింది.
మరి కలుస్తున్నావు
ఏం కలవడమేమో.
కొంచెం. ఏమైంది, నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడు
మీరు వెళ్ళిపోతున్నారు కదా ఖాళీ చేసి, నేను కూడా వెళ్ళిపోతా.
ముసే అది మా నువ్వెందుకు వెళ్ళిపోతావే?
ఎందుకు ఇక్కడ ఉండి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి? అబ్బాయి ఎవడో తెలియదు, ఏమో తెలియదు. అసలు పెళ్ళి అనేది నా లైఫ్లో లేదు.
అసలు అజయ్ని కలిసినావా? ఓ కలిసే ఉంటావులే బస్ స్టాండ్.
రమ్మన్నా పిక్ చేసుకున్నాడు, మాట్లాడిండు. ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారు మీరు?
నువ్వు అది చాలా సఫర్ అవుతుంది. ఆమె అమ్మే
మీరున్నారు కనీసం ఆ అబ్బాయిని చూస్తాను వచ్చినా నేను. సరే అమ్మా చూసి మాట్లాడేసి ఇల్లు ఖాళీ చేస్తా.
ఆ మెమోరీస్ అన్నీ చూసి ఏడ్చేది ఏడుస్తుంది Pandu. మేము ఏం చేయాలి చెప్పు, మా వల్ల అవ్వట్లేదు.
ఎంత చ- ఇగో మన కంటెంట్ నడుపుతుంది వేరే ఉంటుంది. అది డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఇంట్లో ఇష్టం లేదు సాయి అంటే.
గాయస్ అయిపోయింది సీరియస్గా. ఇదైతే నాకు నిజంగా లిటరల్లీ చాలా ఏడుపు వస్తుంది. వాళ్ళిద్దరు నిజంగానే విడిపోయారు. నేను చెప్పలేకపోతున్నా ఇదంతా స్క్రిప్ట్ అది ఇది అని మీరేమనుకోకండి. నిజంగానే వాళ్ళిద్దరికి బ్రేకప్ అయిపోయింది. అజ్జు Pandu బ్రేకప్ అయిన తర్వాత కూడా కలిసి ఉన్నారు, కానీ వాళ్ళిద్దరు ఉండరు, వాళ్ళిద్దరు కలిసి ఉండరు.
నిన్న వాళ్ళ ఫేస్ చూస్తే ఎంత ఏడు.
వాళ్ళిద్దరిని కలిపింది నేను. ఇట్లా వాళ్ళిద్దరు విడిపోయే టైంకి నేను ఇక్కడ లేను.
సర్లే, నీకన్నా ఓకేనా?
నా కళ్ళు ఓకే, సర్జరీ ఉంది చేయించుకోవాలి.
ఏడ్చుడు గీడ్చుడు వద్దు Pandu, అది ఇప్పటికే చాలా సఫర్ అవుతుంది. ఇప్పటికి కింద ఏడ్చేసినాం మస్తు.
దాని ముందు ఏడవడానికి కూడా నాకు, దాని ముందు ఏడుస్తే మళ్ళీ నా ఏడుపు చూసి అది ఏడుస్తుంది అని చెప్పి నేను ఏడు దీని వెనకాల వెళ్ళి ఏడుస్తాను.
సరే దా, ఫైనల్గా అయితే మా ఇల్లు షిఫ్టింగ్ అయిపోయినాక తర్వాత మాట్లా. అయినా నీకు నిన్ను మేమెందుకు వదిలేస్తాం బంగారం? ఇగో నువ్వు ఆడికి రావాలి, మేము ఈడికి రావాలి. నీతో షూట్లు మనతో మన షూట్లు ఆగవు, అది గుర్తుపెట్టుకో.
రూట్లని కాదు, మనకి ఇంకా ర్యాప్ తెలుసు.
అవేముండవు ఇంకా.
ఒకప్పుడు అజ్జు Pandu, సాయి Sana, మధ్యలో మౌనిక వదిన, రిషన్న, మేమందరం ఎంత మంచిగా ఉంటుండే. కొలాప్స్ టీంలోకి వెళ్ళి బయటకు వచ్చాం.
ఏడుస్తుంది, దానికి వాయిస్ అందుకే అలా వస్తుంది, నేను చెప్పలేకపోతున్నా ఫ్రెండ్స్.
ఒకప్పుడు అజ్జు Pandu అంటే అరే అజ్జురాబాయి అజ్జురాబాయి, అసలు అజ్జు అంటే Pandu, Pandu అంటే అజ్జు, సాయి అంటే Sana, Sana అంటే సాయి. ఇప్పుడు సపరేట్.
ఎస్ఆర్ టీంలో ఉండుంటే సాయి గారిని సంజాయ్ కొట్టి రిషి, నిజంగా చెప్తున్నా, రిషి ఇంత దాకా రానియాడు నాకు తెలుసు.
లిటరల్లీ గాయస్ అమ్మ తోడు చెప్తున్నా, లిటరల్లీ అబద్ధం కాదు, సీరియస్గా చెప్తున్నా, టీంలో నుంచి ఎందుకన్నా వచ్చానరా బాబు అని చెప్పి నాకు అనిపించింది.
సరే పద వద్దులే. నాకు తెలిసి ఫ్రెండ్స్ రిషి ఇంత దాకా తీసుకురాకపోతుండే వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టి మళ్ళీ వీళ్ళిద్దరిని సంజాయించి.
ఓన్లీ ఇద్దరు విడిపోయిన ఇద్దరు హ్యాపీగా ఉంటే నాకు చాలు.
నేను అదే అనుకుంటున్నా.
కానీ వాళ్ళిద్దరు నాకు తెలిసి నేను సనాన్ని చూసినప్పుడు సాయిని చూడలేను, సాయిని చూసినప్పుడు సనాన్ని చూడలేను.
it's my per నేను వాడిని వాడిని చూడలేకపోయిండే, నాకు అస్సలు ఆ కంట్రోల్ అవ్వట్లేదు. వాడి మొహం కూడా చూడలేకపోయినా. ఇందాక పడుకో ఉన్నాడు, డల్ అయిపోయిండు. నాకు చిరాకు వచ్చేసింది, వీడు ఏంటి ఇట్లా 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 వీడు ఎందుకు ఇట్లా చేసుకున్నాడు వీడి లైఫ్ అనిపించింది నాకు.
కొంతమందిని నమ్ముకొని తిరిగితే అట్లానే ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు మళ్ళీ ఏడుస్తాం, నాకు అదే బాధ అనిపిస్తుంది.
నాకు ఆ మాట చెప్పకుదినా, వస్తుంది.
సరే పద కిందకైతే వెళ్దాం. ఎందుకు ఎందుకు పద పద ఖాళీ చేసేసినాం ఆల్రెడీ.
నీ ఇంట్లోకి ఇలా వస్తాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రేమలు కూడా పగలు కొడుతుంది.
ఒసేయ్ నీకోసం నీ ఫ్రెండ్ వచ్చిందే.
ఎప్పుడు వచ్చినావే?
అంత భ్రాంతి ఏనా ఇలా అలాగుంటుంది ఫ్రెండ్షిప్లో.
వద్దు బేబీ, వెళ్ళకు, బ్రేకప్ కూడా వద్దు.
నేను ముడ్డ గుడిచిపోనికి నువ్వు ఒక్కదాన్ని చాలే నాకు నిజంగా.
ఒరే నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోవే, వద్దు అంటున్నా అంటే విను నా మాట.
నీ అమ్మ పోకు, నిన్ను ఎగ్జాంపుల్గా తీసుకున్నా కాబట్టి వదిలేద్దాం అనుకుంటున్నా.
అలా వదిలేసుకుని ఇద్దరికిద్దరం బాధపడ్డాం. వాడు బాగానే ఉన్నాడు, నేనే మొట్ట గుడిచిపోయాను.
దాన్ని తీసేసినావా?
మళ్ళా వాళ్ళ అన్న ముందు అవన్నీ మాట్లాడకు చూసి ఇప్పటికే సఫర్ అవుతుర్రు వాళ్ళంతా.
నేను కూడా శంషాబాద్ వెళ్ళిపోదాం అనుకున్నాను.
సరే మన రూమ్లో ఫైనల్గా నేను కాదు మొత్తం షిఫ్ట్ చేసేసినాం.
అరే భాయ్ रहने दో భాయ్, మామ శంషాబాద్ వెళ్ళిపోదాం రా. గాయస్ మేము కూడా షిఫ్ట్ అయిపోతాం.
సో గైస్ ఇది మా దేవుడు అన్నమాట, మాకు ఎప్పుడు పైసలు అవసరం ఉన్నా.
ఇంట్రెస్ట్ కింద ప్రేమను తీసుకుంటాడు వాడు.
ఏం లేదు.
అరే ఇప్పుడు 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 మొహాలు డల్లుగా ఉండాలి, సడన్గా నవ్వ నవ్వి అంటే ఆలోచించరా.
అది ఎవరా ఎడిటర్?
సో గాయస్ ఇక్కడ ఇంట్లో ప్రతి ఒక్కరు సింగిల్ గానే ఉన్నాం. దాస్ గారికి బ్రేకప్ అయింది, పండుకి బ్రేకప్ అయింది, వాడికి బ్రేకప్ అయింది.
వీడు వీడికి వీడికి సిగ్గులే కదా పద వాడు ఇంకా నీ వెనకాలే పట్టుకోరా. This is my room. ఫైనల్గా ఫైనల్గా మేమందరం దా లోపలికి.
ఇక్కడే వీళ్ళ ప్రేమ్స్ అన్నీ ఉంటుండే.
కెమెరా ఈడు ఎందుకు యూట్యూబర్ అయిండేమో.
అద్దం మళ్ళీ ఇంగిరు కొట్లాడుకొని
ఇందాక ఫస్ట్ ఫస్ట్ పార్ట్ వన్లో ఆల్రెడీ పెట్టినాం, కానీ సడన్గా Pandu ఏమైందంటే అట్లా విడిపోయి అనగానే నైట్ ఊడిపడ్డది, ఏడ్చుకుంటూ వచ్చింది.
ఊడిపడ్డా.
దాని తర్వాత అలా మేము ఏడ్చేసినాం, తుడిచేసినాం, మా మాతో అంతా అయిపోయింది Pandu.
కానీ ఎంత ఆనందంగా ఉన్నారా ఫేస్లల్లా, సీరియస్గా చెప్తున్నా.
ఏ చాలా
నువ్వు కూడా అంతే బ్రేక్ అయ్యేటప్పుడు.
ఎట్లా ఏడ్చింది
నేను ఆనందంగా ఉన్నాను. ఒక్కసారి వీడియో రీక్యాప్ పెట్టుకో దీంట్లో, నా వీడియో పెట్టే దీంట్లో
సరే ఇప్పుడు అన్ని మెమరీస్ అన్నీ మర్చిపోయినాం. రాడు ఎట్లా ఏడుస్తుంది ఊరికే అంటే అంత సఫర్ అవుతుంది అప్పుడు
ఏడుస్తుంది. అదిగో
అడగాల్సిన అవసరం లేదు.
ఆగే.
హుసేన్ నువ్వు అప్పటి నుంచి నిన్నే ఎందుకే ఏడవద్దని చెప్పాక కూడా మళ్ళీ అట్లనే చేస్తావు. సరే వదిలే, మొహం అంత చిన్న అయిపోయింది,
అయిపోతుంది.
ఏడవద్దు, అర్థమైందా? ఇగో మీకు మనిద్దరం, మేమిద్దరం, నాకు మీరిద్దరం, దీనికి మనిద్దరం,
ఏదో చెప్పింది అప్పటికే
మనం మనం ఉందామని చెప్పింది ఫైనల్గా, అబ్బాయిలు వద్దని చెప్పింది.
అంతే. సర్లే ఇక్కడ నుంచి Pandu కూడా మిస్
మరి ఎందుకు అంత ఇష్టం ఉన్నప్పుడు బ్రేకప్లు?
బ్రేకప్ దానికి కాదే, మీ అందరిని మిస్ అవుతున్నందుకు నీకు ఆ విషయం తెలుస్తలేదు. సరే వదిలే
ఏడవకు ఇంకా అయిపోయింది కదా, వదిలేసుకున్నారు కదా, ఏడవకు.
గైస్, ఇది మాది నా రూము. నాకు కూడా దీంట్లో పండుతో మంచి మంచి మెమొరీస్ ఉన్నాయి, పండుతో మంచి మంచి వీడియోలు కొట్టినాం.
అవును మేమందరం ఇక్కడే గైస్.
బట్ ప్లీజ్ I don't please ఎప్పుడు నేను the best person అంటే నా లైఫ్లో ఈ పిల్ల ఎప్పుడు ఉంటుంది.
తొడగొట్టుకుంటా. ఏంది ఆమె అట్లా ఏడుస్తుంది అసలు, అట్లా అవుతుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేను.
నాకు బాధ అవుతుంది. చాలా మెమొరీస్ ఉన్నాయి, అవుతూ ఉంటాయి, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, చేయలేం.
ఇప్పుడు నువ్వు ఏడ్చి దాన్ని ఏడిపి.
ఇద్దరిని వెనక్కి తీసుకురా. చాలా ట్రై చేసింది ఈ పిల్ల కూడా, కలిసి ఉండండి కలిసి ఉండండి అని చెప్పేసి, కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. ఎక్కడున్నా తనకి మేము సపోర్ట్ ఉంటాం, మేమిద్దరం ఖచ్చితంగా తన కోసం నిల్చుంటాం. దీనికోసం మేము నిల్చున్నాం, పాపం దీనికోసం నిల్చున్న టైం మాకు రాలేదు, సిచ్యువేషన్స్ అప్పుడు బాగాలేవు. కనీసం దానికోసమన్నా మేము నిల్చుంటాం హండ్రెడ్ పర్సెంట్. ఫైనల్గా నువ్వైతే నీకు ఎప్పుడు బోర్ కొట్టినా, నీకు ఎప్పుడు మనసు పట్టకుండా నువ్వు గుద్దు మూసుకొని చక్కగా శంషాబాద్ రావాలి, లేకపోతే మాకు ఫోన్ చేస్తాం, మేము ఇక్కడికి వస్తాం.
సో ఫైనల్గా అందరూ వెళ్ళిపోతారు. ఇప్పుడు మళ్ళీ నేను ఒంటరి దాన్ని. నన్ను పిచ్చి దెంగితే నేను కూడా శంషాబాద్ వచ్చి దెంగుతా, దాని దగ్గరే ఉంటా.
అంత లేదు, అదే చెప్తున్నా నేను, అదే చెప్తున్నా. దాసుగారు అట్లా రా, దేవుడు ఉన్నాడు కదా, దాసుగారు తీసుకుని రా.
మామూలు ఇంకా వాడి ఫుల్ కంఫర్ట్ శంషాబాద్ వెళ్దామంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా.
మంచి తాగుతాడు, తింటాడు, కూర్చుంటాడు, దేవుడు ఆడు.
ఏడిపియకు, మన ఇంట్లో పెట్టుకుందాం.
పలగొట్టిండు ఆల్రెడీ అన్నీ వాడు నైట్
వద్దనుకుంటున్నావు, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు?
ఉంది చేసుకో వాడికి ఆ ఫ్రేమ్స్.
మరి అంత నీకు అంత ఇష్టం ఉంటే వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా. ఇది కూడా వాళ్ళు దింగిరు.
పలగొట్టిర్రు నైట్ Pandu, నైట్ వాడే పలగొట్టిండు అన్నీ.
क्या कर दिया? అవి కూడా తీసుకున్నావా? क्या कर तो तोड़ दे, तोड़ दे वो यहाँ।
ఫేక్ పడేస్తుందంట. నై.
नहीं तोड़ो, तोड़ दे के दिखा दो। तोड़ दे बोला तो सुनने नहीं आ रहा।